బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి శివాజీ అన్న తన మైండ్తో గేమ్ ఆడుకు ఆడుతూ వస్తున్నారు. అయితే తను మాట్లాడినా సరే అన్నీ ఆలోచించి మాట్లాడుతూ ఉంటారు. శివాజీ అన్న ఏం మాట్లాడినా సరే తనలో ఒక అర్థం ఉంటుంది. అయితే శివాజీ అన్న న్యాయం వైపే మాట్లాడుతున్నాను, అన్నయ్య వైపు అస్సలు మాట్లాడను అన్నట్లుగా హౌస్లో ఉంటున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే శివాజీ అన్న పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేస్తున్నా అంటూ అనేక హౌస్ మేట్ అంటూ అందరూ అంటున్నప్పటికీ బిగ్ బాస్ ఈ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్సీ పదవిని సంపాదించిన పల్లవి ప్రశాంత్ పల్ కెప్టెన్సీ పదవిని సరిగా నిర్వహించలేదు అని ఎంతమంది అనుకుంటున్నారో మీరు చేతులు ఎట్టండి అని చెప్పగా అప్పుడు శివాజీ కూడా చేయి ఎత్తారు. అయితే హౌస్లో ఇదంతా చూస్తుంటే మనకేం అర్థమవుతుందంటే శివాజీ అన్న ఎటువైపు న్యాయం అన్నది ఉంటే అటువైపే మాట్లాడతారని మరొకసారి నిరూపించుకున్నారు. అయితే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ హౌస్లో మాత్రం కెప్టెన్సీ పదవిని ఎందుకు సరిగ్గా నిర్వహించలేకపోతున్నారంటే హౌస్మేట్ అందరూ కూడా తన మాట వినకపోవడంతో ఈ బ్యాడ్ నేమ్ వచ్చిందంటూ వార్తలు అయితే వస్తున్నాయి.